ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయొద్దు బిడ్డ, వెంటనే నేనిచ్చే తాంబూలాలను తాకు. రాబోయే రోజుల్లో ఎలాంటి అదృష్టంతో కూడిన శుభవార్త వింటావో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి అదృష్టంతో కూడినటువంటి ఒక సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ జాగ్రత్తగా నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా విను. ఎందుకంటే ఈరోజు నీ అదృష్టం గురించి, నీ తలరాత గురించి, నీ అదృష్టంలోనే నీ తలరాతలో ఏమి దాగున్నాయో, ఏమి రాయబడి ఉందో, ఇక మీదట నీ జీవితం ఎలా ఉండబోతుందో, ఇంతకు ముందు ఎలా ఉంది అనేది నీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రశ్న కదా. ఈ ప్రశ్నకి ఈరోజు నేను సమాధానం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా విను బిడ్డా. బిడ్డా, చెడ్డ రోజుల్లో బ్రతికి వచ్చావు. నువ్వు ఇన్ని రోజులు కూడా ఎప్పుడు కూడా ఇదే అడిగింది కదా, baba నాకు ఈ కష్టకాలం నుంచి ఎప్పుడు నాకు విముక్తి లభిస్తుంది, నా జీవితంలో సంతోషాలనేవి లేవా అంటూ ఎప్పుడు కూడా బాధపడుతూ అడుగుతూ ఉండేదానివి కదా. ఆ బాధలన్నిటికీ కూడా ఒక కారణం ఉంది బిడ్డా. కారణం లేకుండా ఏ పని కూడా చేయను కదా, ఏ కారణం లేకుండా పరీక్షలైతే పెట్టను కదా. కారణం ఉంటేనే కాలం అనేది పరీక్షలు పెడుతుంది. మనిషికి ఒక ప్రశ్న పెద్ద ప్రశ్న అయితే నీ మనసులో తలెత్తింది. baba ఇలా ఎందుకు జరిగింది తండ్రి, నాకే ఎందుకు ఇలా అవ్వాలి, నాకు చాలా భయం వేస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, వాటి వల్ల అంటే ఇలా జరుగుతూ ఉండడం వల్ల నేను భయపడుతున్నాను తండ్రి, నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు, ఏం జరుగుతుందో ఎలా ఉంటానో అని నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. ఒక్కొక్కసారి మొదట్లో కూడా baba ఈ పరిస్థితి ఏమిటి, నాకు దిక్కు తోచడం లేదు తండ్రి, చాలా భయంగా కంగారుగా ఉంది, నువ్వైనా నాకు సమాధానం చెప్పు, మీ సమాధానం నాకు నువ్వు చెప్తే గాని నా మనసు కుదుట పడదు, నేను నీ సమాధానం చెప్పిన తర్వాత కుదురుగా ఉండడానికి ప్రయత్నిస్తానంటూ నన్ను అడిగావు కదా తల్లి. baba ఈ మధ్య ఎక్కువగా కల్లోకి వస్తున్నావు తండ్రి, కానీ నువ్వు కలలోకి రావడం నాకు ఆనందాన్ని కలిగిస్తుంది.
కానీ చాలా సంతోషపడ్డాను. నువ్వు నా కలలోకి వచ్చావు. నా baba నా కల్లోకి దర్శనమిచ్చాడు, స్వప్న సాక్షాత్కారం ఇచ్చాడంటూ చాలా ఆనందపడ్డాను, సంతోషపడ్డాను. కానీ నువ్వు కనబడడంతో పాటు కేకలు కూడా వేస్తున్నావు baba, నన్ను బెదిరిస్తున్నావు. అదే చూస్తే నాకు చాలా భయంగా ఉంది తండ్రి. గుండెల్లో చాలా ఆందోళనగా ఉంది. baba అంటేనే భయం వేస్తుంది. ఎందుకు తండ్రి అలా బెదిరిస్తున్నావు? ఎందుకలా కేకలిస్తున్నావు? ఎవరిని అలా తరిమి కొడుతున్నావు? దానితో పాటు కలలో కుంకుమ కూడా కనపడింది తండ్రి. కుంకుమ అంటే ఎరుపుకి చిహ్నం కదా, ఎరుపు అంటే రక్తానికి చిహ్నం కదా. మరి నా జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? ఏవైనా అనర్థాలు జరగబోతున్నాయా? తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది baba. నాకు ఎక్కడ కూడా సమాధానం దొరకట్లేదు. అందుకే నిన్ను అడుగుతున్నాను. నాకు కల్లో కనిపిస్తున్న నీ చర్యలకు అర్థం ఏంటి తండ్రి? చెడు గడియలు నన్ను తరుముకొస్తాయని భయంగా ఉంది. నువ్వే నన్ను రక్షించు baba. అసలు నీ చర్యలకు అర్థమేమిటో తెలియడం లేదు తండ్రి. నిద్రపోవాలంటే కూడా భయం వేస్తుంది. నా baba ఎప్పుడు కూడా చిరునవ్వుతో ప్రేమగా ప్రశాంతంగా పలకరించే నా baba ఒక్కసారి కేకలు వేస్తున్నారు. కలలో ఎవ్వరితో తరిమి తరిమి కొడుతున్నారు. నాకది చూస్తే చాలా భయంగా ఉంది. ఎందుకు నా baba ఇలా మారిపోయారు? నేను ఏదైనా సరే తెలియక తప్పు చేశానా? ఎందుకు నా baba కోపంతో కేకలేస్తున్నారంటూ భయం వేస్తుంది తండ్రి. అందుకే నేను నీ ముందు చీటీలు కూడా వేశాను baba. మంచి కోసం చెడు కోసమని కూడా చీటీలు వేశాను తండ్రి. నువ్వు ఏదో ఒక రూపంలో నా ప్రశ్నకు సమాధానం చెప్పు, లేకపోతే లేదు. నీ అరుపులు తలుచుకుంటే గుండెల్లో చాలా భయంగా ఉందని అడుగుతున్నావు కదా బిడ్డ. దానికి అర్థమేంటో తెలుసమ్మా? దాని అర్థం లోతుగా ఉంది తల్లి. అందుకే నా బిడ్డకు నేను నా చర్య ద్వారా సూచిస్తే అర్థం చేసుకోలేకపోతుందని నేనే చెప్పాలని వచ్చాను. నువ్వు ఎప్పుడైతే నేనిచ్చే తాంబూలను తాకావో నీ అదృష్టం గురించి, నీ తలరాతలో ఏముంది, ఇక ముందు ముందు రోజుల్లో నీకు ఎలా ఉంటాయి, నీ మనసులో ఉన్న సందేహాలన్నింటినీ కూడా ఈరోజు నీకు సమాధానం ఇవ్వబోతున్నాను బిడ్డ. కాస్త ఓపిక పట్టు. ఇన్ని రోజులు కూడా నువ్వు చాలా బాధల్లోనూ కష్టాల్లోనూ బ్రతుకుతూ వచ్చావు కదా. కష్టాలు కన్నీళ్ళతో కాలం గడిపిస్తూ వచ్చావు కదా. వాటన్నింటికీ కూడా దూరమయ్యే రోజు వచ్చింది తల్లి. అందుకే ఈ కేకలు అరుపులు. అదేంటి baba, నాకు మంచి రోజులు వస్తాయంటే ఈ కేకలు అరుపులు ఎందుకని అనుమానం నీలో మొదలైంది తల్లి. దానికి కారణం ఏమీ లేకుండా మీ baba ఏదైనా చేస్తాడా చెప్పు? ఏదైనా సరే నీ తండ్రి మీద నమ్మకం ఉంది కదా, కాస్త ఓపిక పట్టు. ఇన్ని రోజులు నువ్వు ఏదైతే పడ్డావో ఆ బాధలు కానీ కష్టాలు కానీ కన్నీళ్ళు కానీ అందరి దగ్గర కూడా మాటలు పడ్డా అవమానాలైనా సరే ఎదుర్కొన్నావు.
ఈ జీవితం అంతా ఇంతేనని ప్రశ్నిస్తున్నావు. దానంతటికీ కూడా కారణం ఏంటో తెలుసా బిడ్డ? నీ కర్మఫలం. నిన్ను పట్టి పీడిస్తున్న కొన్ని దుష్టశక్తులు, కొన్ని దుష్టగ్రహాలు, కొన్ని చెడు శక్తుల ప్రభావం. నువ్వు ముందు ఎప్పుడో చేసిన కర్మఫలాలన్నీ కూడా నీ చుట్టుముట్టి నిన్ను ఈరోజు ఇలా ఇబ్బంది పెట్టాయి. ఎంతవరకు కూడా నిన్ను ఇబ్బంది పెట్టారు. వాటన్నిటికీ కూడా దూరం చేయాలని, నీ జీవితంలోకి మంచి రోజులు తీసుకురావాలని మీ జీవితంలో అదృష్టపు రాత అనేది రాసన తల్లి. అందుకే ఈ అరుపులు కేకలు. ఎవరైతే నీలా కర్మఫలం వెంటాడుతూ ఉంటుందో, చెడు శక్తులు దుష్ట శక్తులు పట్టి పీడిస్తూ ఉంటాయి. అలాంటి వారి జీవితంలో మంచి రోజులు తీసుకురావడానికి నేను ఇప్పుడు చేస్తున్నాను తల్లి ఇలా. దాని అర్థమేంటో తెలుసా? నీ జీవితంలో నీకు పట్టిన దుష్ట శక్తుల్ని, చెడు గ్రహాల్ని, చెడు శక్తుల్ని అన్నిటినీ కూడా తరిమి కొడుతున్నాను. నీ దరిదాపుల్లో రాకుండా తరిమి కొడుతున్నాను బిడ్డ. అందుకే ఈ అరుపులు కేకలు వేస్తున్నాను నీ కలలోకి వచ్చి. అది నువ్వు చూసి భయపడుతున్నావు. నిన్ను భయపెట్టాలని చెయ్యట్లేదు తల్లి. అలాగే నీకు మంచి రోజులు తీసుకురావాలని, నీ జీవితంలో ఉన్న చెడు శక్తుల్ని, దౌర్భాగ్యాన్ని, నిన్ను పట్టి పీడిస్తున్న పిశాచాలను ప్రతి ఒక్కటిని కూడా తరిమివేసి నీ జీవితం అనేది ప్రశాంతంగా నువ్వు కోరుకున్న జీవితం నీకు ఇవ్వాలని ఇలా చేశానమ్మా. నేను ఎవరికైతే కల్లో కనపడి ఇట్లా కేకలు అరుపులు ఎవరినో తరిమితున్నట్లు కుంకుమ కూడా కనపడ్డా కూడా మీ ముందు రోజులు అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకో బిడ్డా. అదృష్టపు గడియలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ జీవితంలో ప్రవేశిస్తున్నాయని అర్థం చేసుకో. నేను అలా ఎప్పుడైతే కల్లో కనపడతానో, అరుపులు కేకలు పెడతానో, ఆ క్షణంలో మీకు పట్టిన దుష్ట శక్తులు, చెడు శక్తులు అన్నీ కూడా దూరమవుతాయి అని నీకు అర్థం తల్లి. మీ జీవితంలో ఉన్న కర్మఫలాలన్నీ కూడా ఈ రోజులతో తీరిపోయి ఇక మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకో బిడ్డ. నన్ను ఎవరైతే నమ్మకంతో నమ్మి ఉంటారో, శ్రద్ధా సబూరితో ఉంటారో అలాంటి బిడ్డలు కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా నేను వాళ్ళని కాపాడుతాను, రక్షిస్తాను కూడా. అర్థమైంది కదా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బా sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.